ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత త్రయోదశోఽధ్యాయః. క్షేత్రక్షేత్రజ్ఞ విభాగయోగః. ప్రస్తావన. సగుణ నిర్గుణ ఉపాసకులలో ఉత్తములెవరని 12వ అధ్యాయారంభమున మొదటి శ్లోకములో అర్జునుడు అడిగెను. శ్రీకృష్ణుడు సమాధాన రూపముగా రెండవ శ్లోకమునందు సగుణోపాసకుని యొక్క ఎక్కువ తనమును సంక్షేపముగా చెప్పెను. ఆ మీదట 3, 4, 5 శ్లోకములలో నిర్గుణోపాసన యొక్క స్వరూపమును, ప్రయోజనమును, దాని యందలి క్లిష్టతను నిరూపించెను. తర్వాత 6వ శ్లోకము నుండి అధ్యాయ సమాప్తి వరకు సగుణోపాసన యొక్క మహత్వమును, ఫలమును, ప్రకారమును, భక్త లక్షణములను వర్ణించెను. కానీ నిర్గుణతత్వము యొక్క స్వరూప, సాధన, ప్రయోజనములను విస్తారముగా చెప్పియుండలేదు. ఆ కొరతను తీర్చుటకై ఈ 13వ అధ్యాయము ఆరంభింపబడినది. 2వ అధ్యాయము 24వ శ్లోకమున నిత్య సర్వగతస్థాను రచలోయం సనాతనః అని చెప్పిన త్వం పదస్వరూపమునకు 12వ అధ్యాయము 3వ శ్లోకమున సర్వత్రగమచింత్యం చ కూటస్థమచలం ధ్రువం అని చెప్పిన తత్పద స్వరూపమునకును అభేదమును నిరూపింపబోవుచు ఈ అధ్యాయము ఉపక్రమింపబడినది. క్షేత్ర క్షేత్రజ్ఞులను ప్రకృతి పురుషులనియు క్షరాక్షరములనియు ఆత్మానాత్మలనియు కూడా చెప్పుటకలదు. ఈ అధ్యాయమునందు అర్జునుడు ప్రశ్నించిన మొట్టమొదటి శ్లోకము అనేక ప్రతులలో లేదు. అది అదనపు శ్లోకము కావున దానికి శ్లోక సంఖ్య వేయలేదు. అర్జున ఉవాచ ప్రకృతిం పురుషం చైవ క్షేత్రం క్షేత్రజ్ఞమేవ చ ఏతద్వేదితుమిచ్ఛామి జ్ఞానం జ్ఞేయం చ కేశవ. అర్జునుడిట్లనెను, ఓ కేశవా, ప్రకృతి అనగా, పురుషుడనగా, క్షేత్రమనగా, క్షేత్రజ్ఞుడనగా, జ్ఞానమనగా, జ్ఞేయమనగా ఏమిటో తెలియగోరుచున్నాను. శ్రీ భగవానువాచ ఇదం శరీరం కౌంతేయ క్షేత్రమిత్యభిధీయతే ఏతద్యో వేత్తి తం ప్రాహుః క్షేత్రజ్ఞ ఇతి తద్విదః.
భగవంతుడిట్లనెను, కుంతీకుమారా, ఈ శరీరమునకు క్షేత్రమని పేరు. ఈ క్షేత్రమును ఎవడు తెలుసుకొనుచున్నాడో వాడే క్షేత్రజ్ఞుడని అనుభవవేత్తలు చెప్పుదురు. క్షేత్రజ్ఞం చాపి మాం విద్ధి సర్వక్షేత్రేషు భారత క్షేత్రక్షేత్రజ్ఞయోర్జ్ఞానం ఎత్తజ్ఞానం మతం మమ. క్షేత్రములనబడు ఈ శరీరములన్నిటి యందును క్షేత్రజ్ఞుడనుగా కూడా ఉండువాడను నేనే సుమా. అర్జున, క్షేత్రక్షేత్రజ్ఞులను తెలుసుకొనుడి జ్ఞానమే నిజమైన జ్ఞానమని నా అభిప్రాయము. తత్క్షేత్రం యచ్చ యాదృక్చ యద్వికారి యతశ్చ యత్ స చ యో యత్ప్రభావశ్చ తత్సమాసేన మే శృణు. క్షేత్రము యొక్క అకార వికారములను, పుట్టు పూర్వోత్తరములను, అట్లే క్షేత్రజ్ఞుని యొక్క స్వరూప స్వభావ ప్రభావములను సంక్షేపముగా చెప్పెదను వినుము.
ఋషిభిర్బహుధా గీతం ఛందోభిర్వివిధైః పృథక్ బ్రహ్మసూత్రపదైశ్చైవ హేతుమద్భిర్వినిశ్చితైః.
ఈ విషయము పూర్వీక ఋషులచే పరిపరి విధములా చెప్పబడినది. వేదములు రకరకములా వర్ణించినవి. బ్రహ్మసూత్రములయందు సంయుక్తికముగా నిధి సిద్ధాంతము చేయబడినది.
మహాభూతాన్యహంకారో బుద్ధిరవ్యక్తమేవ చ ఇంద్రియాణి దశైకం చ పంచచేంద్రియగోచరాః ఇచ్ఛా ద్వేషః సుఖం దుఃఖం సంఘాతశ్చేతనా ధృతిః ఏతత్ క్షేత్రం సమాసేన సవికారముదాహృతం.
పంచమహాభూతములు, అహంకారము, బుద్ధి, మూల ప్రకృతి, ఇంద్రియములు 10, మనస్సొక్కటి, శబ్దాది విషయములైదు, ఇచ్ఛ, ద్వేషము, సుఖము, దుఃఖము, దేహేంద్రియ సముదాయము, వృత్తి చైతన్యము, ధారణాశక్తి, ఇంతమట్టుకు ముక్తసరిగా క్షేత్రము యొక్క అకార వికారములు.
అమానిత్వమదంభిత్వం అహింసా క్షాంతిరార్జవం ఆచార్యోపాసనం శౌచం స్థైర్యమాత్మవినిగ్రహః
విర్రవీగకుండుట, డంబము లేకుండుట, హింసను మానుట, ఓర్పు, నిజాయితీ, గురుసేవ, శుచిత్వము, స్థిరభావము, మనోనిగ్రహము. ఇంద్రియార్థేషు వైరాగ్యం అనహంకార ఏవ చ జన్మ మృత్యుజరా వ్యాధి దుఃఖదోషానుదర్శనం. విషయ వైరాగ్యము, అహంకార శూన్యత్వము, జన్మ మృత్యు జరావ్యాధి దుఃఖమయమగు సంసారమందలి దోషలోపములను పరిశీలించుట.
అసక్తిరనభిష్వంగః పుత్రదారగృహాదిషు నిత్యం చ సమచిత్తత్వం ఇష్టానిష్టోపపత్తిషు.
ఆలుబిడ్డలు ఇండ్లు వాకిండ్లయందు మోహము లేకుండుట, వాటియందు అతి ప్రీతిని మానుట, మంచి చెడ్డలు సంధించినప్పుడు సమచిత్తము కలిగియుండుట.
మయి చానన్యయోగేన భక్తిరవ్యభిచారిణి వివిక్తదేశ సేవిత్వం అరతిర్జన సంసది.
చిల్లర చింతలు లేని అస్ఖలితమైన నా భక్తి, ఏకాంతవాస ప్రియత్వము, రచ్చలయందు వెగటు.
అధ్యాత్మజ్ఞాన నిత్యత్వం తత్వజ్ఞానార్థదర్శనం ఏతత్ జ్ఞానమితి ప్రోక్తం అజ్ఞానం యదతోన్యథా.
నిరంతర ఆత్మ జిజ్ఞాస, తత్వం పదార్థ శోధనము ఇంతమట్టుకు జ్ఞానమని చెప్పబడును. ఇందుకు వ్యతిరేకమైనదంతయు అజ్ఞానము.
జ్ఞేయం యత్తత్ ప్రవక్ష్యామి యజ్ఞాత్వామృతమశ్నుతే అనాదిమత్పరం బ్రహ్మ న సత్తన్నాసదుచ్యతే.
దేనిని తెలిసి మోక్షమును పొందుదురో అట్టి తెలియదగిన జ్ఞేయ వస్తువును చెప్పుచున్నాను. అది పరబ్రహ్మము. దానికి ఆది లేదు. సత్తు అని గాని అసత్తని గాని దానిని చెప్ప వీలు లేదు.
సర్వతః పాణిపాదం తత్ సర్వతోక్షిశిరోముఖం సర్వతః శృతిమల్లోకే సర్వమావృత్య తిష్టతి.
ఆ పరబ్రహ్మము యొక్క కాళ్ళు అంతటను కలవు, చేతులంతటను కలవు, చూపులు అంతటను కలవు, తలలు, ముఖములు, చెవులు సర్వే సర్వత్రా నిండియున్నవి. అది సర్వవ్యాపకము.
సర్వేంద్రియ గుణాభాసం సర్వేంద్రియ వివర్జితం అసక్తం సర్వభృచ్చైవ నిర్గుణం గుణభోక్తృ చ.
ఆ పరబ్రహ్మతత్వము ఇంద్రియములతో గుణములతో కలిసినట్లుండియూ కలియదు. దేనిని అంటకున్నను అన్నిటికిని తానే ఉనికి కల్పించినది. గుణరహితమయ్యు గుణములను అనుభవించున్నది అదియే. బహిరంతశ్చ భూతానాం అచరం చరమేవ చ సూక్ష్మత్వాత్ తదవిజ్ఞేయం దూరస్థం చాంతికే చ తత్. ఆ బ్రహ్మము సమస్త భూతముల వెలిగానున్నది, లోపలను ఉన్నది, జంగమమై స్థావరమై కూడనున్నది. సూక్ష్మమగుట బట్టి తెలియ అసాధ్యమై ఉన్నది. అది దూరమై ఉన్నది, దగ్గరయునై ఉన్నది.
అవిభక్తం చ భూతేషు విభక్తమివ చ స్థితం భూతభర్తృ చ తజ్ఞేయం గ్రసిష్ణు ప్రభవిష్ణు చ.
ఆ జ్ఞేయ బ్రహ్మము అఖండమయ్యు కూడా ఉపాధి భేదములచే భూతములయందు ఖండఖండములుగా తోచుచున్నది. సృష్టి స్థితి సంహారములకు అది ఏ కారణము.
జ్యోతిషామపి తజ్జ్యోతిః తమసః పరముచ్యతే జ్ఞానం జ్ఞేయం జ్ఞానగమ్యం హృది సర్వస్య విష్ఠితం.
అది జ్యోతులకు మహాజ్యోతి, అజ్ఞానమను చీకటికి ఆవలిది. అది జ్ఞానమయము, జ్ఞేయ రూపము, జ్ఞానగమ్యము కూడా. అది అందరి హృదయములలో నెలకొని ఉన్నది.
ఇతి క్షేత్రం తథా జ్ఞానం జ్ఞేయం చోక్తం సనాతనః మద్భక్త ఏతద్విజ్ఞాయ మద్భావాయోపపద్యతే.
క్షేత్రమనగా జ్ఞానమనగా జ్ఞేయమనగా ఏమో సంక్షేపముగా చెప్పితిని. ఈ తత్వమును తెలుసుకొనిన నా భక్తుడు బ్రహ్మత్వమును పొందుచున్నాడు.
ప్రకృతిం పురుషం చైవ విద్యనాది ఉభావపి వికారాంశ్చ గుణాంశ్చైవ విద్ధి ప్రకృతి సంభవాన్.
ప్రకృతి పురుషులిద్దరికిని ఆది లేదు, అవి అనాది తత్వములు. కానీ రాగద్వేషాది వికారములను సాత్వికాది గుణములను ప్రకృతిలో పుట్టినవని ఎరుగుము.
కార్యకారణ కర్తృత్వే హేతుః ప్రకృతిరుచ్యతే పురుషః సుఖ దుఃఖానాం భోక్తృత్వే హేతురుచ్యతే.
ప్రకృతి దేహేంద్రియములకు కారణకర్త, పురుషుడు సుఖదుఖములను అనుభవించువాడు.
పురుష ప్రకృతిస్థో హి భుంక్తే ప్రకృతిజాన్ గుణాన్ కారణం గుణసంగోస్య సదసద్యోని జన్మసు. ప్రకృతి బారిపడిన పురుషుడు ప్రకృతి జన్యములగు గుణములను అనుభవించుచున్నాడు. వాడు మంచి చెడ్డ జన్మములెత్తుటకు గుణ సాంగత్యమే కారణము. ఉపద్రష్టానుమంతా చ భర్తా భోక్తా మహేశ్వరః పరమాత్మేతి చాప్యుక్తో దేహేస్మిన్ పురుషః పరః. అంటియు అంటక ఈ శరీరమున ఉండు పురుషుని సాక్షి అనియు, అనుమోదకుడనియు, భర్త అనియు, భోక్త అనియు, మహేశ్వరుడనియు, పరమాత్ముడనియు కూడా చెప్పుదురు. యయేవం వేత్తి పురుషం ప్రకృతిం చ గుణైః సహ సర్వథా వర్తమానోపి న స భూయోభిజాయతే. ఈ విధముగా క్షేత్రజ్ఞ పురుషుని గురించియు గుణసహితమగు క్షేత్ర ప్రకృతిని గురించియు చొక్కముగా తెలుసుకొనినవాడు ఏ విధమున ప్రవర్తించినను తిరిగి పుట్టడు. ధ్యానేనాత్మని పశ్యంతి కేచిదాత్మానమాత్మనా అన్యే సాంఖ్యేన యోగేన కర్మయోగేన చాపరే. దేహమందుండెడి ఈ ఆత్మను శుద్ధ బుద్ధి సహాయముతో కొందరు ధ్యానమునర్చి దర్శింతురు, కొందరు జ్ఞానయోగము చేతను, మరికొందరు కర్మయోగము చేతను దర్శించెదరు. అన్యే త్వైవమజానంతః శ్రుత్వాన్యేభ్య ఉపాసతే తేపి చాతితరంత్యేవ మృత్యుం శృతిపరాయణాః. ఈ విధముగా అనుష్ఠించుటకు అసమర్థులైన వారు తెలిసిన పెద్దల వలన విని ఉపాసించవచ్చును. అట్టి వేదాంత శ్రవణ తత్పరులు తప్పక మృత్యురూప సంసారమును తరింపగలిగెదరు. యావత్ సంజాయతే కించిత్ సత్వం స్థావర జంగమం క్షేత్ర క్షేత్రజ్ఞ సంయోగాత్ తద్విద్ధి భరతర్షభ. భరతశ్రేష్ఠ, స్థావర జంగమ రూపమగు మొత్తము జీవరాశి అంతయు క్షేత్ర క్షేత్రజ్ఞ సంయోగము వలననే పుట్టుచున్నదని ఎరుగుము.
సమం సర్వేషు భూతేషు తిష్టంతం పరమేశ్వరం వినశ్యత్స్వ వినశ్యంతం యః పశ్యతి స పశ్యతి.
నశించిపోయెడి సమస్త భూతములలో తాను నశింపక సమముగా నుండెడి పరమేశ్వరుని చూచిన వాడెవడో వాడే నిజముగా చూపులు గలవాడు.
సమం సర్వేషు భూతేషు తిష్టంతం పరమేశ్వరం వినశ్యత్స్వ వినశ్యంతం యః పశ్యతి స పశ్యతి.
నశించిపోయెడి సమస్త భూతములలో తాను నశింపక సమముగా నుండెడి పరమేశ్వరుని చూచిన వాడెవడో వాడే నిజముగా చూపులు గలవాడు.
ప్రకృత్యైవ చ కర్మాణి క్రియమాణాని సర్వశః యః పశ్యతి తదాత్మానం అకర్తారం స పశ్యతి.
జరిగెడి కర్మకలాపమంతయు ప్రకృతి యొక్క చేష్టావిలాసమనియు ఆత్మ దేనికిని కర్తగాదనియు చూచువాడే నిజము చూచువాడు.
యదా భూత పృథగ్భావం ఏకస్థమనుపశ్యతి తత ఏవ చ విస్తారం బ్రహ్మ సంపద్యతే తదా.
నానా రకమగు ఈ భూతజాలమొకే ఒక్క పరమాత్ముని యందున్నదనియు అతని నుండియే ఇది అంతయు ప్రకటమైనదనియు మనుష్యుడు ఎప్పుడు తెలుసుకొనునో అప్పుడే అతడు బ్రహ్మసిద్ధిని పొందగలడు.
అనాదిత్వాన్ నిర్గుతత్వాత్ పరమాత్మాయమవ్యయః శరీరస్థోపి కౌంతేయ న కరోతి న లిప్యతే.
కౌంతేయ, నిత్యుడగు ఈ పరమాత్మ అనాదియు నిర్గుడును కాబట్టి శరీరమందుండియు ఏమియూ చేయడు, దేనిని అంటడు.
యథా సర్వగతం సాక్ష్మ్యాత్ ఆకాశం నోపలిప్యతే సర్వత్రావస్థితో దేహే తథాత్మానోపలిప్యతే.
సూక్ష్మమైన ఆకాశము అంతటను వ్యాపించియు దేనిని కూడా అంటనట్లు ఆత్మ దేహమందంతటను వ్యాపించియు కూడా అంటుటలేదు.
యథా ప్రకాశయత్యేకః కృత్స్నం లోకమిమం రవిః క్షేత్రం క్షేత్రీ తథా కృత్స్నం ప్రకాశయతి భారత.
భారత, ఒకే సూర్యుడు ఈ సమస్త లోకమును ఎట్లు వెలిగించుచున్నాడో అట్లే క్షేత్రజ్ఞుడగు ఆత్మదేవుడు మొత్తము శరీరములను ప్రకాశింపచేయుచున్నాడు.
క్షేత్ర క్షేత్రజ్ఞయోరేవం అంతరం జ్ఞానచక్షుషా భూత ప్రకృతిమోక్షం చ
ఏ విదుర్యాంతి తే పరం. ఎవ్వరు జ్ఞాననేత్రమును పొంది క్షేత్ర క్షేత్రజ్ఞుల యొక్క విలక్షణత్వమును, ప్రాణులకు ప్రకృతి బంధము వీడిపోవు మార్గమును తెలుసుకొందురో వారు ఉత్తమగతిని పొందగలరు. ఓం తత్సత్ ఇతి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే క్షేత్రక్షేత్రజ్ఞ విభాగయోగో నామ త్రయోదశోఽధ్యాయః.
ఇట్లు ఉపనిషత్తును, బ్రహ్మ విద్యయు, యోగశాస్త్రమును శ్రీకృష్ణార్జున సంవాద రూపమును అగు శ్రీమద్భగవద్గీతయందు క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగమను పేరుగల 13వ అధ్యాయము ముగిసినది.